హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తాడిపత్రి సరస్వతీదేవి గురించి తెలుసుకుందామండి. తాడిపత్రి సరస్వతి ఎవరు అనుకుంటున్నారా? అదేనండి, ఊర్వశి శారద గురించి తెలుసుకుందాం. ఊర్వశి శారద, ఆమె పుట్టింది తెనాలి. తండ్రి పేరు వెంకటేశ్వర్లు, తల్లి పేరు సత్యవతి. ఆమె తమ్ముడి పేరు మోహన్ రావు. నాన్నగారు నగలు తయారీ చేసేవారు, బంగారపు నగలు తయారు చేసేవారు. అయితే శారద చిన్నప్పుడే భరతనాట్యం, నాటకాల్లో ప్రవేశం కూడా ఉంది శారదాకి. ఆమె ఫస్ట్ సినిమా బాలనటిగా కన్యాశుల్కం ద్వారా పరిచయం అయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో రిలీజ్ అయింది ఈ కన్యాశుల్కం. అందులో బాలనటిగా నటించింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు బాలనటిగా, హాస్య నటిగా నటించింది శారద. ఇద్దరు మిత్రుల్లో ఏఎన్ఆర్కి చెల్లెలుగా నటించింది. పద్మనాభం జోడీగా నటించారు శారద. అయితే మలయాళ చిత్రం స్వయంవరం, ఆమె నటనకు జాతీయ అవార్డు వచ్చింది శారదాకి. అయితే ఈ స్వయంవరం నాలుగు భాషల్లో సినిమా నటించారు. శారదయే నటించారు నాలుగు భాషల్లో. శారద నటించిన తెలుగు, హిందీ, మలయాళం ఎనిమిది వందల చిత్రాలు నటించారు శారద. నిమజ్జనం సినిమాకి ఊర్వశి అని అవార్డు వచ్చింది శారదాకి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనుషులు మారాలి సినిమాలో నటించారు శారద హీరోయిన్గా. అందులో శోభన్ బాబు జోడీగా నటించారు. ఈ సినిమా విజయవాడలో సంవత్సరం పాటు ఆడింది. శతదినోత్సవం కూడా జరుపుకుంది ఈ సినిమా. అయితే ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున రెండున రిలీజ్ అయింది మనుషులు మారాలి. అన్ని భాషల్లో కూడా వచ్చింది ఈ సినిమా. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది స్వయంవరం, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నిమజ్జనం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మొత్తం ఈ సినిమాలకి మూడు జాతీయ అవార్డులు వచ్చినాయి శారదాకి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శారదా సినిమా తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు మే నాలుగు రిలీజ్ అయింది శారదా సినిమా. అది శోభన్ బాబుతోటి. చాలా సినిమా చాలా బాగుంటుందండి ఈ శారదా సినిమా. మీరు చూడకపోతే యూట్యూబ్లో పెట్టుకొని చూడొచ్చు. శారదా సినిమా చాలా బాగుంటుందండి. అలాగే ఈ సినిమా కూడా ఉత్తమ నటి, ఉత్తమ చిత్రంగా నంది అవార్డు గెలుచుకున్నారు శారదా గారు. శారద భారతీయ సినిమాకు ఆమె చేసిన సేవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే ఏ ఎన్టీఆర్ గారు జాతీయ అవార్డు గెలుచుకున్నారు శారద. బలిపీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమా కూడా శోభన్ బాబుతో నటించారు. ఈ శోభన్ బాబు గారితో మొత్తం ఆమె ఇరవై ఎనిమిది చిత్రాలు నటించారు. శోభన్ బాబు శారద అంటే చాలా సినిమాలు హిట్ అయినాయండి. పాటలు కూడా చాలా బాగుంటాయి వీళ్ళిద్దరు కాంబినేషన్లో. అలాగే ఎన్టీఆర్ గారితో జీవిత చక్రంలో నటించారు. ఏ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇంకా చాలా యాక్టర్లతో నటించారు శారద. కృష్ణ సినిమాలో కృష్ణ శారద నటించిన సినిమా రాధమ్మ పెళ్ళి.
అందులో చాలా బాగా నటించారు శారద. డబుల్ పోజు సినిమా చాలా బాగుంటుందండి. ఏడుపు కూడా వస్తుంది ఈ సినిమా చూస్తే. చూడకపోతే యూట్యూబ్లో చూసేయండి. ఇవండి శారదా గురించి మనం తెలుసుకున్న విషయాలు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే రక్త కన్నీరు నాగభూషణం అని డ్రామా ఉండేదండి. అప్పుడు నాగభూషణం గారితో శారద హీరోయిన్గా నటించింది. ఆమె ఇంకెన్ని చిత్రాలు నటించింది? ఆమె మొత్తం ఎనిమిది వందల చిత్రాలు నటించారు. మీకు ఆమె గురించి ఇంకా శారదా గురించి తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఈ వీడియో చూసి మళ్ళీ వీడియోలో కలుద్దామండి.